కుంభవృష్టి వానలు దక్షిణ మధ్య రైల్వేకు భారీగానే నష్టాన్ని మిగిల్చాయి. ట్రాక్ దెబ్బతినడంతో దాదాపు 5 కోట్ల మేర నష్టం వాటిల్లినట్లు అధికారులు తెలిపారు. కాజీపేట విజయవాడ సెక్షన్లో ట్రాక్ పునరుద్ధరణ పనులు శరవేగంగా కొనసాగుతున్నట్లు తెలిపారు. చెరువుల నుంచి నీరు ప్రవహిస్తుండటం, వర్షం పడుతుండటంతో పనుల్లో జాప్యం జరుగుతోంది. మంగళవారం సాయంత్రానికి మహబూబాబాద్ తాళ్లపూసపల్లి మధ్య పునరుద్ధరణ పనులు దాదాపు పూర్తయ్యాయని దక్షిణ మధ్య రైల్వే వర్గాలు తెలిపాయి. ఇంటికన్నే కేసముద్రం మధ్య ట్రాక్ పనులు కీలక దశకు వచ్చాయి. సాయంత్రానికి పూర్తి స్థాయిలో పునరుద్ధరించే లక్ష్యంతో పనిచేస్తున్నట్లు రైల్వే వర్గాలు తెలిపాయి.
ఇప్పటికైతే ఇంకా మేము రిస్టరేషన్ పనులు, ఈ ట్రైన్ ప్లానింగ్ పనులలోనే పూర్తిగా నిమగ్నమై ఉన్నాము. అంచనాని పూర్తి స్థాయిలో అయితే, నష్టాన్ని పూర్తి స్థాయిలో అయితే అంచనా ఇంకా వేయలేదు. ముఖ్యంగా మహబూబాబాద్ అక్కడైతే చూసిన పరిస్థితిని బట్టి దాదాపు ఒక 5 కోట్ల వరకు నష్టం వాటిల్లినట్టుగా కనిపిస్తుంది సుమారుగా. ఇంకా మేము అన్ని రకాలుగా ట్రైన్ క్యాన్సలేషన్స్ కానివ్వండి, ఇంక ఇతరత్ర పార్సల్కి వచ్చిన ఇబ్బందులు, గూడ్స్ ట్రైన్స్కి వచ్చిన ఇబ్బందులు అవన్నిటిని అంచనా వేసి ఇస్తే కానీ పూర్తి స్థాయిలో చెప్పలేము. రైల్వే తరఫున ఎవరికి కూడా ఇబ్బంది కలగకుండా అన్ని విధాల చర్యలు తీసుకుంటాం.